విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము karkataka rasi వారి 2024 ఎలా ఉండబోతుంది, అందులో ముఖ్యమైన 5 విషయాల గురించి మనం ఈరోజు చర్చించుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే చాలా మంది karkataka rasi గురించి రకరకాలుగా చెప్పే ఉంటారు. కానీ 2024 ప్రత్యేకంగా మనం ఇందు లోపల ఈ వీడియో లోపల కేవలం మనం మంచి విషయాలు అయితే తెలుసుకోబోతున్నాము. కేవలం మంచి విషయాలు ఏంటంటే గ్రహస్థితి అనుసారంగా మంచి విషయాలు మీకైతే మంచి జరగబోతుంది, దాని గురించి మనం అయితే తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ ఒక పాయింట్ తెలుసుకోండి. karkataka rasi వారికి ఈ సమయకాలం లోపల అష్టమ శని గోచరం అయితే జరుగుతుంది. కాబట్టి ఏంటంటే అష్టమ శని గోచరం జరగడం వల్ల ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా అయితే ఉండదు. మీ జాతకంలో దశ అంతర్దశ అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా, దశ అదే రకంగా జాతకంలో గ్రహస్థితి అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా, కానీ గోచర సమయకాలం గ్రహస్థితి కనుక గమనించినట్లయితే ఈ సంవత్సరం karkataka rasi వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా అయితే ఉండదు. ప్రత్యేకంగా ఈ సమయం లోపల karkataka rasi వారు అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఎవరి జాతకంలో అయితే శుక్రుడు అదే రకంగా కుజునితో సంబంధం ఉందో, శుక్రునితో పాటు చంద్రుని సంబంధం ఉందో అలాంటి జాతకులు ఈ సంవత్సరం ఏదైనా చిన్న సర్జరీ అయ్యే అంటే చిన్న సర్జరీ, మైనర్ సర్జరీ ఏదైనా అయ్యే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఇక PLUS POINTS కనుక మనం చూసుకున్నట్లయితే karkataka rasi వారికి ఈ సంవత్సరం కెరియర్ పరంగా ఆఫ్టర్ జూలై తర్వాత, కెరియర్ పరంగా ఆఫ్టర్ జూలై తర్వాత మీకు చాలా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక్కడ అనుకూలంగా అంటే ఏంటంటే మీ కెరియర్ ఏదైనా అవ్వచ్చు. ప్రతి ఒక్క వ్యక్తి కెరియర్ వేరే వేరే ఉంటుంది. మీరు జాబ్ చేస్తున్న అవ్వచ్చు, లేకపోతే మీరు సొంతంగా ఏదైనా ప్రొఫెషనల్ పెట్టుకుని అవ్వచ్చు. అటు పక్క నుంచి మీకోసం చాలా బాగానే ఉండబోతుంది. ఎందుకలా అంటే ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నైతే శని దేవుని తృతీయ దృష్టి కర్మస్థానం పైన భాగ్యాధిపతి పైన ఉండడం వల్ల మీరు అనుకున్న పని అస్సలు సరిగ్గా అవ్వట్లేదు, సరిగ్గా జరగట్లేదు. ఇది ఒక పాయింట్. సెకండ్ PLUS POINTS తెలుసుకోండి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో karkataka rasi వారు 5th February to 22 మార్చ్ ఈ సమయకాలం ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఈ సమయం karkataka rasi వారి వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపార పరంగా మీకు ఏదైనా కొత్త పని చేయాలన్నా, కొత్త పని మొదలు పెట్టాలన్నా, లేకపోయినట్లయితే ఇదే సమయకాలం లోపల ఇత పూర్వం ముందు నుంచి ఏదైనా గొడవలు కనుక జరుగుతున్నట్లయితే అటుపక్క నుంచి మీకు రిజల్ట్ అనుకూలంగానే రాబోతుంది. అని ఎక్కువ అంటే ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే ఇది వ్యాపారస్తులకి చాలా అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ప్రభుత్వం నుంచి ముందు నుంచి మీ వ్యాపారం లోపల ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే, లేకపోతే ఇదే సమయకాలం లోపల అనుకోకుండా ఆకస్మికంగా ప్రాబ్లమ్స్ కనుక వచ్చినట్లయితే దాని సొల్యూషన్ కూడా మీకు చాలా ఈజీగా అయితే దక్కబోతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. థర్డ్ పాయింట్, ఎవరైతే ప్రత్యేకంగా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో, విదేశాల నుంచి చదువుకోవాలని అనుకుంటున్నారో, లేకపోతే విదేశాల లోపల జాబ్ కోసం వెతుకుతున్నారు, జాబ్ కోసం మీరు వెళ్ళాలని అనుకుంటున్నారు, అలాంటి జాతకులకు ఈ సంవత్సరం ప్రత్యేకంగా 14th మే తర్వాత చాలా ప్రబలమైన యోగం అయితే కనబడుతుంది. 14th మే నుంచి 13th October ఈ సమయం ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల మీరు కనుక ఆ సమయం కాస్త అనుకూలంగా వాడుకున్నట్లయితే, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా మొత్తం ఫోకస్ కెరియర్ పైన కనుక మీరు పెట్టుకున్నట్లయితే తప్పకుండా ఆ సమయం మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే karkataka rasi వారికి ఫ్యామిలీ పరంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే చిన్న చిన్న ఇబ్బందులు అయితే తప్పకుండా రాబోతున్నాయి. అని ఫ్యామిలీ లోపల ఒక కుటుంబ సభ్యుడు తప్పకుండా అయితే పెరగబోతున్నారు. అది ప్రత్యేకంగా ఏ విధంగా అంటే మనం అనుకోవచ్చు, ఒకటేంటంటే ఇప్పుడు మనకు అనిపిస్తుంది చిన్న చిన్న పిల్లలు ఇంట్లో లోపల సభ్యులు ఎలా పెరుగుతారని మీకు అనిపించవచ్చు. ఒక వ్యక్తి చూపించే ప్రేమ అది దేని పట్ల అయినా అవ్వచ్చు. ఆ వ్యక్తి దేనికైతే ప్రేమ చూపిస్తాడో, ఆ వ్యక్తి ఏదైతే ప్రేమ చూపిస్తాడో ఆ వస్తువు మన ఇంట్లో ఉన్న తర్వాత అది ఒక రకంగా వ్యక్తి లాంటిది. సపోజ్ మీకు కనుక ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్నట్లయితే ఆస్ట్రాలజీ కూడా ఒక వ్యక్తి లాంటిదే. దాని గురించి మీరు చాలా అర్థం చేసుకుంటారు, దాని గురించి మీరు చాలా ఆలోచించుతున్నారు. అంటే అది ఒక రకంగా వ్యక్తి లాంటిది. అది మీకు చాలా ఎమోషన్స్ కూడా ఇవ్వబోతుంది. చాలా మీకు చాలా అంటే ప్రతికూలం అనుకూలం రెండు ఫలితాలు అయితే దాని గురించి వస్తుంటాయి. కాబట్టి ఈ రకంగా అర్థం చేసుకోండి. ఎవరికైతే పెళ్లి అవ్వలేదో వాళ్ళకి పెళ్లికరంగా ఉండబోతుంది. ఎవరికైతే సంతాన ప్రాప్తి లేదో వాళ్ళకి సంతాన ప్రాప్తి ఈ సంవత్సరం ప్రబలంగా యోగం అయితే ఉండబోతుంది. గురు బలం అనుకూలంగా ఉండడం వల్ల మీకు ఈ సంవత్సరం చాలా బాగానే ఉండబోతుంది. ఇక ప్రేమ జీవితంలో కనుక చూసుకుంటే karkataka rasi వారికి ప్రేమ జీవితంలో అంత అనుకూలంగా అయితే ఈ సంవత్సరం లేదు. మీరు ఎంత ప్రయత్నించినా ఎలా ప్రయత్నించినా కాస్త అంటే ప్రేమ జీవితం లోపల నెగటివ్ రిజల్ట్స్ చూసే అవకాశం అయితే ఎక్కువగా కనబడబోతున్నాయి. అండ్ ఇంకో పాయింట్ మీరు తెలుసుకోండి, after September, October, November, December last year అంటే ఈ ఇయర్ లాస్ట్ 3 మంత్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చాలా ఎక్కువ అంటే మీరు ఆ సమయం లోపల ఎక్కువ స్ట్రగల్ చేసే అవకాశం అయితే ప్రబలంగా ఉండబోతుంది. ఎక్కువ స్ట్రగల్ దీని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి యొక్క ఫోకస్ ఒక గోల్ చేసుకున్న తర్వాత ఆ గోల్ని సాధించడానికి ఏ విధంగా ఎలా అయినా కూడా కష్టపడతాడు, పరిగెడుతుంటాడు. అని అదే సమయకాలం లోపల ఒక వ్యక్తికి చిన్న ఎమోషన్ కనుక తోడై ఉన్నట్లయితే, ఆ వ్యక్తి ఎలా కూడా దానికన్నా ఎక్కువగానే పరిగెట్టి తీరుతాడు. అని మీకు చెప్పాలంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ సంవత్సరం ఏదైతుందో మీకు కాస్త చాలా చాలా స్ట్రగల్ చేయబోతున్నారు. ఎమోషన్తో పాటు మీరు పరిగెత్తబోతున్నారు. అది మీకు రిజల్ట్ అంటే మీకు కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు చాలా ఎక్కువ పని చేసి నెల ఏదైనా ఉందంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ సంవత్సరం మీరు చాలా కష్టపడబోతున్నారు. చాలా స్ట్రగల్ అయితే మీరు తప్పకుండా చేయబోతున్నారు. అని రెమెడీస్ మీరు తప్పకుండా చేసుకోవాలి. నేను ఇంకో ఛానల్ లోపల రెమెడీ చెప్పడం జరిగింది, karkataka rasi వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే గోచరం లోపల మీకు శని అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఇది మీకు అంత అంటే మీకు అనిపిస్తుంటే అంత మన అనుకూలంగానే జరుగుతున్నట్టు మీకు అనిపిస్తుంటది. నో నో నో, మీకు అనుకున్నట్టు అది కనబడుతుంది తప్ప అది యాక్చువల్లీ ఆ రకంగా అయితే లేదు. బద్ధకాన్ని వదిలేండి. ఎందుకంటే తృతీయ స్థానం లోపల కేతు ఉండడం వల్ల ఏంటంటే చాలా చాలా ఆలోచిస్తారు, చాలా చాలా చేయాలి, చాలా చాలా ఇలా అలా అలా చాలా ఆలోచిస్తుంటారు. కానీ ఒక్క పని కూడా సరిగ్గా అవ్వట్లేదు. ఎందుకంటే మీ బద్ధకం వల్ల. ఇత పూర్వం మీ మైండ్ సెట్ ఏదైతే ఉందో, ఇత పూర్వం మీరు ఏదైతే ఆలోచించే విధానం ఏదైతే ఉందో ఆ ఆలోచన ఇప్పుడు రావట్లేదు. ఆలోచించని పెంచుకోండి, బలం పెంచుకోండి. బలం పెంచుకుంటే అన్ని ఆటోమేటిక్గా ఇత పూర్వం ఎలా ఉండే అలా మంచిగా తప్పకుండా మీరు అయి తీరుతారు. శ్రీమాత్రే నమః.